ఆ వ్యక్తి అబ్బాయా, అమ్మాయా, పురుషుడ, స్త్రీ అని అనట్లేదు. నీ గుండెల్లో ఎవడికి స్థానం ఇయ్యొద్దో. నీ జీవితాన్ని దేవుడు గొప్ప చేయాలని సిద్ధపడ్డాడు. నీ స్థితిగతిని దేవుడు గొప్పగా హెచ్చించాలని కోరుకుంటున్నాడు. నీ స్థితిని మార్చి ఒక గొప్ప కార్యం నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు. ముందు నీవనే జీవితం అనే సింహాసనం మీద ఎవడో కూర్చున్నాడు, వాడిని త్వరగా దింపు, దింపండి త్వరగా. దేవుడు కూర్చోవాలి అక్కడ. ఏ అమ్మాయి కూడా కూర్చోటానికి వీలేదు, ఏ అబ్బాయి కూర్చోటానికి వీలేదు, దేవుడే కూర్చోవాలి. ఈరోజు మీ అందరికి ఒక గొప్ప మారు మనసు కలగాలి, ఒక పశ్చాత్తాపం కలగాలి. ఎవడాడు? అపవాదిగాడాడు? అపవాదిగాడా? అడగండి, పరిశుద్ధాత్ముడా, నా యేసయ్యా, నా దగ్గరికి రండి, నాలోకి రండి, మీరు రండి అని బతిలాడండి, పశ్చాత్తాపంతో అడగండి. దేవుడు కానీ దిగొచ్చాడా, వాడు ఎవడైనా సరే హృదయంలో అంటి పెట్టుకుని ఆ విగ్రహంగా ఉన్నది ఏదైనా సరే బద్దలు చేసేస్తాడు. మొత్తం విగ్రహాలు బద్దలైపోతాయి యేసు నామంలో. దాగోను గుడిలో మందసం పెడితే విగ్రహాలు బద్దలైపోయినాయి. బద్దలైపోయినాయి అంటే మన జీవితంలో మందసం ఉండాలి, మన భుజముల మీద మందసం ఉండాలి. అప్పుడు ఏ విగ్రహం మన హృదయాల్లో ఉండదు. యేసు నామములో ఈరోజు మన హృదయాల్లో పట్టి పీడిస్తున్న ప్రతి విగ్రహం ఏదో ఒకటి దాచబడుతుంది లోపల. అది అమ్మాయా, అది అబ్బాయా, అది వస్తువా, అది ఏంటి, అది ఏమై ఉంది? అది నిన్ను పట్టి పీడిస్తూ ఉంది. దేవుడు కూర్చోవలసిన సింహాసనం మీద, నీ జీవితం అనే సింహాసనం మీద దేవుడు కూర్చోవాలి, కానీ ఇంకేది కూర్చోకూడదు, ఏది కూర్చోకూడదు. ఎవరికి వెళ్ళింది ఆ స్థానం? దేవుడు కూర్చోవలసిన స్థానంలో ఎవరు కూర్చున్నారో దింపేయి త్వరగా, నష్టపోకముందే దింపేయి. దేవుడు నిన్ను పుట్టించాడు, దేవుడు నీకు ఏమి ఇవ్వాలో దేవుడికి తెలుసు. అనవసరమైన అడ్డదారులు దొక్కితే నష్టపోయే పరిస్థితి ఉందనే విషయం గుర్తుపెట్టుకోండి. దేవుడే నీతో చెప్తున్నాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఆన్లైన్లో వింటున్న వారైనా సరే, చూస్తున్న వారైనా సరే, ఎవరైనా సరే నీతోనే చెప్పేది దేవుడు. ప్రతి ఒక్కరు గమనించండి, ఈరోజు నీ వ్యక్తిగత జీవితంలో ఎవడున్నాడు అక్కడ? దేవుడి స్థానంలో ఎవడున్నాడు? నీ హృదయంలో ఎవరున్నారు? ఏదుంది? దేవుడు కూర్చోవలసిన సింహాసనం, నీ హృదయమైన సింహాసనం మీద ఎవడు కూర్చున్నాడో, దేన్ని కూర్చోబెట్టావు? అక్కడ దేవుడు కూర్చోవాలి, ఇంకేది కూర్చోకూడదు. విగ్రహాలుగా నిండిపోయారండి గుండెల్లో చాలామంది.
కనబడని దురాత్మలు ఎన్నో ఆవహించేసి నీ గుండెల్లో నీ మదిలో సింహాసనం వేసుకుని కూర్చున్నాయి. అవి నువ్వు బయటికి రావాలనుకుంటున్నావు కానీ రాలేకపోతున్నావు. నేను ఏదో రకంగా బయటకు వద్దాం అనుకుంటున్నావు కానీ రాలేకపోతున్నావు. నేను చెప్పనా, ఒకటి, నువ్వు మందసం దగ్గరకన్నా వెళ్ళు, మందసం దగ్గరకన్నా వెళ్ళు, లేకపోతే మందసం నీ భుజాల మీద ఎత్తుకో. ఇది ఎత్తుకోవడానికి ముందు నువ్వేంటంటే నిన్ను నువ్వు సరి చేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళు. నిన్ను నువ్వు సరి చేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళు. నిన్ను నువ్వు సరి చేసుకుని ఆయన దగ్గరికి వెళ్తే జరిగే విషయం ఏంటో తెలుసా? తప్పనిసరిగా నా ప్రభు మందసాన్ని ఎత్తి నీ భుజాల మీద పెడతాడు, తప్పనిసరిగా పెడతాడు. ఇంకో మాట చెప్పనా, ఒకవేళ మందసం నీ భుజాల మీదకి రాకపోయినా మందసం దగ్గర నువ్వు ఉండు, ఏ విగ్రహమైన బద్దలైపోద్ది. హల్లెలూయా. నువ్వు మందసం దగ్గర ఉండటమే కావాలి, లేదా మందసం ఎత్తుకోవటమే కావాలి. ఇది నీ జీవితంలో లేకపోతే ఎప్పటికప్పుడు నీ హృదయంలో అవి ఇంకా పెద్ద అయిపోతుంటాయి, పెద్ద అయిపోతుంటాయి. ఒకరోజు మందసం పట్టబడిందండి. ఈ మందసాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారో తెలుసా అండి? ఒక అన్యుల గుడిలో పెట్టేశారు. అక్కడ పెట్టేస్తే తెల్లారి వచ్చి చూశారట. ఎప్పుడైతే తెల్లారి వచ్చి చూడగానే ఆ విగ్రహం కింద పడిపోయిందంట. అందులో ఉన్న విగ్రహం కింద పడిపోయింది. మళ్ళీ వచ్చి ఏం చేశారంటే మళ్ళీ విగ్రహాన్ని పైకి లేపి పెట్టారట. మళ్ళీ తెల్లారి వచ్చి చూశారట. ఈసారి పడి కింద పడటం కాదు, మొక్కల మొక్కలు అయిపోయింది విగ్రహం. ఒక విషయం చెప్పనండి, మన దేవుడు ఎవరో తెలుసా? జీవము కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు, ఉన్నవాడు. ఆయనకి కళ్ళున్నే చూసే దేవుడు, ఆయనకి నోరుందే మాట్లాడే దేవుడు, ఆయనకి చెవులున్నే వినే దేవుడు, ఆయనకి చేతులున్నే పట్టుకునే దేవుడు, ఆయనకి కాళ్ళున్నే నడిచే దేవుడు. జీవము కలిగిన దేవుడు నజరేయుడని యేసు. మా ఒప్పుకోవాలి, మన దేవుడు జీవం కలిగిన దేవుడు, బలము కలిగిన దేవుడు, అద్భుతమైన దేవుడు. ఆయన లాంటి దేవుడు లేడు, రాడు, రాలేడు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. అయితే గుర్తుపెట్టుకోండి, ఒక అద్భుతమైన గొప్ప వ్యక్తి అండి. అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి దేవుణ్ణి గట్టిగా పట్టేసుకుని రాత్రంతా దేవుని దగ్గర ఏడ్చిన వ్యక్తి, దేవుని మనసును గెలిచిన వ్యక్తి. ఆ వ్యక్తి పేరు యాకోబు. తన భార్య అయిన రాహేలు కొరకు 14 సంవత్సరాలు కొలువు చేసిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ వ్యక్తి ఎంతగా ప్రేమించాడంటే తన జీవితాన్నే తన కోసం పెట్టేశాడండి తన మామకి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, రాహేలులో ఉన్న బలహీనతలు కొన్ని మనం గమనించాలి. ఏంటంటే రాహేలు కొరకు ఎంతగా కష్టపడ్డాడు, ఎంత నష్టపోయాడంటే సమయం వేస్ట్ అయిపోయింది, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నిలబడే విధంగా అయిపోయింది, సమయం వేస్ట్ అయిపోయింది, ముఖ్యంగా దేవుడితో సహవాసం తెగిపోయింది. మరి ఎంత నష్టపోయాడే, ఇంకా నష్టపోవటం ఎందుకండి? ఇంకా నష్టం పోయేలాగా చేయటం ఎందుకంటున్నా?
అయితే వాళ్ళకి దేవుని పిలుపు వచ్చింది, నువ్వు అక్కడి నుంచి బయలుదేరాలని దేవుడు యాకోబుతో మాట్లాడారు. ఇప్పుడు అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరారండి. ఈ బయలుదేరిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, వచ్చేటప్పుడు తన తండ్రి దగ్గర ఉన్న విగ్రహాలు పట్టుకుని వచ్చేసిందండి. తన తండ్రి దగ్గర ఉన్న విగ్రహాలు పట్టుకుని వచ్చేసింది. అయితే తన తండ్రి మధ్యలో కొంతమంది సైన్యాన్ని వేసుకొని మధ్యలోకి వచ్చి వాళ్ళని ఆఫ్ చేసేసాడు. ఆఫ్ చేసిన తర్వాత వెతుకుతున్నాడు, నీ దగ్గర ఉన్నాయా, ఉంటే నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో నీ తండ్రి ఇంటికి, నా విగ్రహాలు ఎందుకు తీసుకెళ్తున్నావు అని అడిగాడు. నీ విగ్రహాలు నా దగ్గర లేదు, ఇప్పటికే నన్ను చాలాసార్లు మోసం చేసావు, నీ విగ్రహాలు నేను తీసుకెళ్ళలేదని యాకోబు అన్నాడు. ఒకవేళ ఆ విగ్రహాలు ఇక్కడ ఎవరి దగ్గర దొరికినా వాళ్ళు చావటానికి అర్హులు, వాళ్ళు మరణానికి అర్హులు అని యాకోబు అన్నాడు. చూడండి, అందరు గుడారాల్లోకి వెళ్ళి వెతుకుతున్నాడు. ఈ లాబాను అందరు గుడారాల్లోకి వెళ్ళి వెతుకుతున్నాడు. అయితే వెంటనే రాహేలు వెళ్ళి ఒంటె సామాగ్రికి సంబంధించిన ఒక పెట్టె ఉంది, ఆ పెట్టె లోపల ఆ విగ్రహాలు పెట్టేసి ఆ పెట్టె మీద కూర్చుంది. కూర్చొని ఇంతవరకు వాళ్ళ నాన్న వచ్చాడు. తల్లి ఏంటమ్మా అంటే, డాడీ నేను ఈరోజు కడగా ఉన్నాను డాడీ, అంటే డేట్లో ఉన్నాను డాడీ, అందుకనే నేను లేవలేను, బలహీనంగా ఉన్నానంటే, నా తల్లి నా కుమారి, నేను నిన్ను ఇబ్బంది పెడతానా, నువ్వు అలా చేసి ఉండవు అని చెప్పేసి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడండి. చూడండి, మీరు గమనించండి, ఆయన వెళ్ళిపోయాడు. వాళ్ళకు సమాధానమైన సంబంధమైన ఒక నిబంధన చేసుకుని ఎటో ఎటో దారి వెళ్ళిపోయారు. ఆ దారి వాళ్ళు, వీళ్ళ దారి వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు ఇప్పుడు పద్దనరాము నుండి బెత్లెహేముకు అడుగు పెట్టబోతున్నారు. దేవుని రొట్టెల పట్టణం, రొట్టెల పట్టణం అనగా ఇక్కడ దేవునితో ఏకమయ్యే అనుభవం, దేవుడితో ఉండే సంబంధం. గుర్తుపెట్టుకోండి, బెత్లెహేముకి అడుగు పెట్టక ముందే రాహేలు చనిపోయింది. అందరికంటే చిన్నది, అందరికంటే చిన్నది, ఆరోగ్యవంతురాలు, కానీ అందరికంటే ముందు చనిపోయిందండి పాపం. 45 సంవత్సరాలు ఏదో గ్రంథంలో నేను చూశాను, యూదుల గ్రంథాల్లో చూశాను నేను, 45 సంవత్సరాలప్పుడు చనిపోయిందని వాళ్ళు రాశారు. నేను చెప్పే మాట ఏంటంటే అండి, గుర్తుపెట్టుకోండి, ఈ దాగోను గుడిలో ఎప్పుడైతే మందసం పెట్టారో ఆ మందసం ఎదుట ఏది నిలబడలేకపోతుంది. మందస మహిమాభిషేకం మన మీద ఉండాలి. అందుకే చెప్తున్నాను, ఈ రోజే ఆ విగ్రహాలన్నీ బద్దలైపోవాలి, ఈ రోజే అవన్నీ తొలగిపోవాలి, ఈ రోజే మనం ఆత్మతో నింపబడాలి, ఈ రోజే కృపతో నింపబడాలి. ఎవరు నిన్ను ఏలుబడి చేయడానికి వీలేదు, ఏ వ్యక్తి నీ మీద ఏలుబడి చేయడానికి వీలేదు. ఆత్మ సన్నిధి, ఆత్మే నీ మీద ఏలుబడి చేయాలి. ఆ సింహాసనం మీద ఆయనే కూర్చోవాలి. నీ హృదయంలో దేనికి అది ఒక విగ్రహం అవ్వటానికి వీలేదు. అది ఫోనా, అది ల్యాప్టాపా, అది ఏంటి, అదేంటి, కారా, ఇంకేంటి, ఏది కూడా నీ మీద పెత్తనం వహించడానికి వీల్లేదు. నీ మీద ఏలుబడి చేయాలంటే పరిశుద్ధాత్ముడే ఏలునుగాక, పరిశుద్ధాత్ముడే ఏలాలి.
నేను మాట చెప్పనా? ఆ రోజు లాబానుని పంపించిందే దేవుడు, లాబానుని పంపించిందే దేవుడు. ఈరోజు నీకు చెప్తున్నా, ఈరోజు దేవుడు చెప్పించేది కూడా నీ కోసమే. ఈరోజు నాతో చెప్పించేది కూడా దేవుడే, నీతో చెప్పిస్తుంది కూడా దేవుడే. ఎందుకు తెలుసా? ఈరోజు ఆ విగ్రహాలు బద్దలైపోవాలి. ఈరోజు ఆ విగ్రహాలు నీ నుంచి తీసివేయబడాలి. తీసేసి పూర్తిగా అవి ముక్కలు ముక్కలు చేయబడాలి, కాల్చివేయబడాలి. కాబట్టి ఈ దేవుని మాట నువ్వు తీసుకో, తీసుకో. నష్టపోయే అవకాశం ఉందని చెప్తున్నాను, తీసుకో. దేవుని మాట నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు తీసుకుంటేనే ఒక అద్భుతం జరిగిద్ది. నువ్వు దేవుని మాట తీసుకున్నప్పుడే నీ గుండెల్లో ఎవడో సింహాసనం వేసుకుని కూర్చున్నాడే వాడు బయటికి వెళ్ళిపోతాడు, వాడు పారదోలబడతాడు, వాడిని తొక్కుతాడు నా దేవుడు. అప్పుడు నీ జీవితంలో సంతోషం ఉంటుంది. అప్పుడు నీ జీవితం గొప్ప చేయబడింది, అప్పుడు నీ జీవితం హెచ్చించబడింది. ఇదే మిక్కిలి అనుకూలమైన ఒక గొప్ప దినము, ఒక రక్షణ దినం. నీవు ఈ సమయమే నీది, ఈ సమయం నీదే. నీ తీర్మానానికి దేవుడు ముద్ర వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని మీద ఆధారపడు.